నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పక్కలో బల్లెం అనేది విన్నారా మీరు ఎప్పుడైనా? వినే ఉంటారు, నేనే విన్నానంటే మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే, ఎలాగైనా అధికారాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలని ఆలోచించే కాంగ్రెస్ పార్టీకి శశి థరూర్ లాంటి నాయకులు నిజంగా పక్కలో బల్లాలి. ఎందుకంటే వాస్తవం ఏదైనా సరే నిస్సంకోచంగా నిర్మోహమాటంగా చెప్పడంతో పాటు దేశ ఖ్యాతిని కాపాడాల్సి వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా భారతీయుడిగా ఆలోచించాలనే భావాలున్న వ్యక్తుల్లో శశి థరూర్ కూడా ఒకరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ షాక్ ఇచ్చారట శశి థరూర్. భారత్ అమెరికా సంబంధాలపై అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సానుకూలంగా చేసిన వ్యాఖ్యలకు ప్రధాని నరేంద్ర మోదీ స్పందించడంపై కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ చాలా వేగంగా స్పందించినప్పటికీ ఇరు దేశాల ప్రభుత్వాలు, రాయబారులు కలిసి కీలకమైన సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ట్రంప్ కొత్త స్వరాన్ని జాగ్రత్తతోనే స్వాగతిస్తున్నామని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ చాలా త్వరగా స్పందించారు. విదేశాంగ మంత్రి కూడా ఇరు దేశాల మధ్య ఉన్న సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య ప్రాధాన్యతను పునరుద్ఘాటించారు. అది ఇంకా కొనసాగుతుందనే సందేశం ఇవ్వడం అవసరం. కానీ ఇరువైపులా ప్రభుత్వాలు, రాయబారులు గణనీయమైన మరమ్మత్తు పనులు చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నానని చెప్పారు. ట్రంప్ విధించిన సుంకాలు ప్రజలపై తీవ్ర ప్రభావం చూపాయి. ఇవన్నీ సులభంగా మర్చిపోలేం. ఆర్థిక పరంగా ఇప్పటికే భారత ప్రజలపై వాటి ప్రభావం ప్రభావం పడింది. క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న పరిణామాలను అధిగమించాల్సిన అవసరం ఉంది. భారతీయులకు కలిగించిన నష్టం, అవమానం అంత త్వరగా మర్చిపోలేం, క్షమించలేరు అని శశి థరూర్ చెప్పారు. ఎందుకంటే ట్రంప్కు అనుగుణంగా కాంగ్రెస్ రాకుమారుడు మాట్లాడుతూ ఉంటే ఎస్ భారత్ డెడ్ ఎకనామీ అని, అమెరికాతో పెట్టుకోవద్దని, అమెరికా కరెక్ట్ అని మాట్లాడుతూ ఏమంటారు రాకుమారుడు విచ్చలవిడిగా వ్యవహరిస్తుంటే శశి థరూర్ లాంటి నేతలు భారత్ని అవమానిస్తే అంత త్వరగా మర్చిపోదు, క్షమించదు, ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించుకోవాలి సిందే అని చెప్పడం చాలా గొప్ప విషయం. అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లుట్నిక్ రష్యాతో భారత్ డీల్పై చేసిన వ్యాఖ్యలకు కూడా శశి థరూర్ స్పందించారు. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి మోదీ వ్యవహరించిన తీరును మెచ్చుకున్నారు. కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంటే ఈ డీల్ విషయంలో భారత్ ఎంతో పరిపక్వతతో వ్యవహరించింది. మనం ఎవరితోనూ క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయమని అమెరికా పూర్వ ప్రభుత్వాలు మనకే సూచించాయి. గ్లోబల్ చమురు ధరలను స్థిరపరచడం కోసం వారు మనల్ని కోరారు అని గుర్తు చేసిండ్రు. మనం ఎందుకు క్షమాపణ చెప్పాలి బాయ్? ఎందుకు చెప్తాం? చెప్పాం, కరెక్టే చేసింది ప్రభుత్వం అని మాట్లాడిండ్రు.
అంతేకాదు, రష్యా చమురు గ్యాస్ను మనకంటే ఎక్కువగా చైనా కొంటుందని చెప్పారు. తుర్కియే కూడా మనకంటే ఎక్కువగా కొనుగోలు చేస్తుందని, ఐరోపా చమురు గ్యాస్ కాకపోయినా ఇతర రష్యా ఉత్పత్తుల్ని కొనుగోలు చేస్తుందని తెలిపారు. వారు రష్యాకు బిలియన్ డాలర్లు అందిస్తున్నారని చెప్పారు. ఇటీవల అమెరికాకు భారత్ దూరమైందని, చీకటి చైనా చేతిలోకి పోయిందన్న కొద్ది గంటలకే భారత్తో పాటు ప్రధాని మోదీపై కీలక వ్యాఖ్యలు చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోదీతో తాను ఎప్పుడూ స్నేహంగానే ఉంటానని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. కానీ ఆయన చేస్తున్న కొన్ని పనులు తనకు నచ్చడం లేదని పేర్కొన్నారు. భారత్ అమెరికా మంచి భవిష్యత్తు వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కలిగి ఉన్నాయని తెలిపారు. ఇక జీఎస్టీ సంస్కరణతో అందరికీ మేలు జరిగిందనే విషయాన్ని శశి థరూర్ చెప్పారు. ఇవి సాధారణ ప్రజలకు ఉపశమనం కలిగిస్తాయని, అందరికీ మంచిగా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ సంస్కరణలు మరింత న్యాయమైన వ్యవస్థ అని అభివర్ణించారు. మేము కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నో ఏళ్లుగా జీఎస్టీ స్లాబ్లలో మార్పులు కోరుతున్నాం. మా నాయకులు నాలుగు రెట్లకు బదులుగా కనీసం రెండు లేదా ఒకే రేటు ఉండాలని ఎప్పటి నుంచో చెప్తున్నారు. నాలుగు రేట్లు ఉండడం ప్రజలకు గందరగోళం కలిగించింది, ఇబ్బందిగా మారింది. ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు ఇది మరింత న్యాయమైన వ్యవస్థ అయి ఉంటుంది, అందరికీ మేలును కలిగిస్తుంది అని ఆశిస్తున్నానని శశి థరూర్ చెప్పారంటే అమెరికా ట్రంప్ చూపించిన జులుం మీద కేంద్ర ప్రభుత్వానికి మోదీకి మద్దతుగా నిలిచారు, అభినందించారు. రష్యాతో చమురుగొనే దాని మీద అసలు క్షమాపణే చెప్పాల్సిన అవసరం లేదు, వాడు అబ్బా దక్కితే తగ్గిండు లేకపోతే లేదు అని క్లియర్ కట్గా చెప్పిండ్రు. జిఎస్టీ విషయంలో కూడా మేం చేసిన గొప్ప, మేం సాధించింది అని కాకుండా ఇలాంటివి రావాలి, సంస్కరణలు జరగాలి అంటే ఒక కాంగ్రెస్ నాయకుడి నుంచి పాపం యువ రాజు, అలాగే ఆ యువరాజును కన్న తల్లి, వీళ్ళెవరు కూడా ఆ ఊహించని విధంగా షాక్ ఇస్తూ వ్యాఖ్యానించడం అనేది ఇప్పుడు పెద్ద చర్చానీయాంశంగా మారింది. శశి థరూర్ లాంటి నాయకుల మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయన మాట్లాడిన వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే దేశం కోసం మాట్లాడాల్సి వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా అతీతంగా మనం ప్రతిపక్షంలో ఉన్నామా, అధికార పక్షంలో ఉన్నామా, లేకపోతే అసలు మనం ఎంపీయా కాదా అనేది లేకుండా దేశ ఖ్యాతిని చెప్పాల్సి వచ్చినప్పుడు అందరం ఏకతాటి మీద ఉండి దేశం కోసం మాట్లాడాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? ఆ విషయంలో శశి థరూర్ మాట్లాడిన వ్యాఖ్యలు మీరు ఎలా తీసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels and మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి, నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.